వేటకై వెడలిన శ్రీనివాసుడు మరల వచ్చి చింతాక్రాంతుడై పక్కపై పరుండి మూల్గుచూ ఉండెను. వకుళామాత తెచ్చిన పండ్లు కందమూలములను భుజించక ఉండెను. వకుళామాత శ్రీనివాసుని చెంత చేరి చూచెను. శరీరమంతయు గాయములతో నిండి ఉండెను. వకుళామాత ఆవేదన చెందుతూ, నాయనా, నిన్ను గాయపరిచినదెవరు అని ప్రశ్నింపగా శ్రీనివాసుడు మౌనము వహించెను. నేను నీ తల్లినిగానా? నా దగ్గర దాపరికములెందులకు చెప్పు నాయనా అని పదే పదే అడుగసాగెను. అమ్మా, నేను అడవిలో మదుపటేనుగును తరుముకొనుచు పోగా అది కొంత దూరము పరిగెత్తి చివరకు కంటికి కనబడలేదు. నేను దప్పిక తీర్చుకొనుటకు ఆ పరిసర ప్రాంతములోనున్న ఉద్యానవనమును ప్రవేశించి అచ్చటనున్న కొలనులో దప్పిక తీర్చుకొను సమయమున మధుర గానము వినిపించినది. గానమును ఆలకించుచుండగా వారు అచ్చటికి వచ్చిరి. వారిలో ఆకాశరాజు పుత్రిక పద్మావతిని చూచి మోహపరవశుడనై నా మనోనిశ్చయమును ఆమె కరిగించినందులకు కలిగిన ఫలితమిది అని పలికెను. శ్రీనివాసుని వాక్యములు విన్న వకుళాదేవి, నాయనా, నక్కెక్కడ నాగలోకమెక్కడ? పద్మావతిని వరించుట ఆకాశమునకు నిచ్చెన వేయునట్లున్నది. ఆకాశరాజునకు ఈ విషయము తెలిసినా మనలను బ్రతుకునిచ్చునా? నీ ఆశ అతీతమైనది, వలదు నాయనా. ప్రేమకు స్థాన స్థానములు తారతమ్యములు లేవా? గర్భదరిద్రులకు రాచబిడ్డనిత్తురా? నా మాట విని నీ మనస్సు మార్చుకొమ్ము అని శ్రీనివాసునకు నీతులు బోధించెను. అందులకు శ్రీనివాసుడు ఇట్లనెను: అమ్మా, నేను త్రేతాయుగములో శ్రీరామచంద్రుని అవతారం దాల్చి జనకుని మాట పాలించుటకై కానలకేగినప్పుడు రావణుడు సీతను అపహరించుటకు వచ్చిన సమయము అగ్నిదేవుడు వానిని మోసపుచ్చి సీత స్థానములో వేదవతిని సృష్టించి సీతను అగ్నిదేవుడు భద్రపరిచినాడు. మాయ సీతను రావణుడు ఎత్తుకొని పోయెను. రావణుని సంహరించి సీతను అగ్నిప్రవేశం చేయించి తిని. అప్పుడు అగ్నిదేవుడు ప్రత్యక్షమై ఇరువురి సీతలను నాకు చూపి జరిగిన విషయములు తెలిపి వేదవతిని వివాహమాడవలెనని అగ్నిదేవునితో కూడా సీతయు కోరెను. అందులకు నేను రామ అవతారంలో ఏకపత్ని వ్రతుడను కావున కలియుగంలో వేదవతిని ఆకాశరాజు పుత్రికై పద్మావతి అను పేరు జన్మించగలదు. నేను అప్పుడు వివాహమాడగలనని మెప్పించి తిని. ఆ వేదవతియే ఈ పద్మావతి. ఆనాడు వేదవతికి ఇచ్చిన మాట నేడు చెల్లించవలసియున్నది అని వకుళామాతకు తెలియవరిచెను.